హే హే హే, నమస్కారం ఫుడ్ లవర్స్! ఈరోజు మన కిచెన్లో సైలెన్స్ లేదు boss, sound, smoke, flavour blast! అది ఎవరో కాదు, మన తెలుగు house hold hero egg podam curry. ఇది కర్రీ కాదు బాస్, ఇది ఎనర్జీ షాట్. తిన్న వెంటనే బాడీ "నేనిక రన్నింగ్కి వెళ్తా" అంటుంది. మరి మొదలు పెట్టేద్దాం బాస్. పాన్ వేడి అయ్యింది అంటే కేవలం వంట మొదలు కాదు, కిచెన్లో యుద్ధం మొదలైంది. నూనె వేసి జీలకర్ర, కరివేపాకు వేసిన వెంటనే చిక్ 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 అని సౌండ్ వస్తే అదే మన కిచెన్ మ్యూజిక్. తర్వాత ఉల్లిపాయలు. అవి బంగారు రంగులోకి మారినప్పుడు అర్థం మన ఎగ్గుల ప్రవేశం టైం దగ్గరైంది. ఇప్పుడు పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, మిరియాల పొడి ఇవి వేసిన తర్వాత ఆ వాసన కేవలం మన కిచెన్లో కాదు, పక్కింటి వాళ్ల వాయిస్లోకి కూడా వస్తుంది. "ఏమిట్రా వండుతున్నారు బాస్?" ఇప్పుడు క్లైమాక్స్ టైం. గుడ్లు చేతిలోకి తీసుకొని ఒక్కొక్కటిగా క్రాక్! డైరెక్ట్గా ప్యాన్లో ఫుల్ సౌండ్ ఎఫెక్ట్తో పగలగొట్టేయండి. పగిలే గుడ్డు, ఫ్రై అయ్యే మసాలా, స్మోకులో తిరుగుతున్న వాసన, అది మన కిచెన్ సినిమా బాస్. హీరో మన గుడ్డే. మరి మీరనుకుంటారు కదా, ఈ గుడ్డు కర్రీ అంత స్పెషల్ ఎందుకని? ఒక్క సెకండ్కు ఇన్ఫర్మేషన్ మోడ్లోకి వెళ్దాం బాస్. గుడ్డు అంటే protein power house. Vitamin D, vitamin B twelve, iron ఇవన్నీ ఒక్క చిన్న గుడ్డులో దాగి ఉంటాయి. అందుకే జిమ్ ట్రైనర్ కన్నా ఎగ్ కర్రీ బాడీ బిల్డింగ్లో ముందుంటుంది. మరొక హెల్త్ టిప్: ఈ పోడన్ స్టైల్ కర్రీలో ఎక్కువ నీరు ఉండదు కాబట్టి తక్కువ ఆయిల్తో చేసినా కూడా రుచికరంగా ఉంటుంది. ఇది తింటే స్నాక్స్ మరిచిపోతారు. రోటీకి, అన్నానికి, లెమన్ రైస్కి ఏది పెట్టినా జస్ట్ పర్ఫెక్ట్. ఒక సీక్రెట్ టిప్ చెప్తా. పోడం అయ్యాక కొంచెం నెయ్యి, లెమన్ జ్యూస్ చల్లితే ఆ ఫ్లేవర్ దేవుడు కిచెన్లో వచ్చి తింటాడు. ఇదే బాస్ మన Bhagyamma Foods egg podam curry. తిన్న ఫన్నీగా, చూసినా హ్యాపీగా, వండినా ఎనర్జీగా. ఇది చూసి మీరేమీ చేయకూడదు అంటే కాదు, వెంటనే లైక్ బటన్ నొక్కి గుడ్డుకు గౌరవం ఇవ్వండి. కామెంట్లో రాయండి, "నేను కూడా ఎగ్గు పోడే బాస్." మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటివి ఫన్నీగా, ఫుడ్గా, ఫీలింగ్గా చెప్పేది ఒక్క Bhagyamma Foods ఛానల్ మాత్రమే. తర్వాతి వీడియోలో మరో కొత్త టేస్ట్, కొత్త కామెడీతో కలుద్దాం. అంతవరకు గుడ్డు పగలగొట్టి గ్యాస్ ఆన్ చేసి హ్యాపీగా పొయ్యండి బాస్.